Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా అమ్మ కలిసి తోట దగ్గరకు వెళ్ళాం. టైం సిక్స్ అవుతుంది. చలికాలం కదా, అందుకే పొగ మంచు అనేది కమ్ముకొని ఉంది. తోటలో కాషాక్ అనేది ఎక్కువగా ఉంది. మా ఇంట్లో కాషాక్ అంటే అందరికీ చాలా ఇష్టం. ఈ కాషాక్ అనేది మనకు బయట మార్కెట్లో దొరకదు, తోటల్లో మాత్రమే అక్కడక్కడ ఉంటుంది. నైట్కి డిన్నర్లోకి దొండకాయ ఫ్రై చేద్దామని దొండకాయలు కూడా తెచ్చుకున్నాము. ఒక చిన్న motivational vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక అమ్మాయి తన జీవితంలో ఎన్నో బాధలు అనుభవించి జీవితంపై విరక్తి వచ్చి ఇంకా బ్రతకలేను అనుకోనుంది. ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియకుండా అలాగే నడుచుకుంటూ వెళ్ళి ఒక చెత్త బుట్టి పక్కన కూర్చొనుంది. అప్పుడు కొంతమంది నడుచుకుంటూ వచ్చి అక్కడ చెత్త అనేది పడేసి వెళ్తూ ఉన్నారు. అటు సైడు ఒక అతను నడుచుకుంటూ వచ్చి అందులో చెత్త బుట్టిలో ఉన్న అట్టు బాక్సులు తీసుకొని వెళ్ళారు. ఇంకొక అతను వచ్చి ఆ డస్ట్బిన్లో వాటర్ బాటిల్స్ ఏరుకొని వెళ్ళారు. మూడో వ్యక్తి వచ్చి అందులో ప్లాస్టిక్ ఐటమ్ ఏరుకొని వెళ్ళారు. ఒక ఆవు వచ్చింది. ఆ ఆవు అందులో ఉన్న భోజనం తినేసి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ అమ్మాయికి అనిపించింది, ఒక చెత్త బుట్టే ఇంతమందిని బ్రతికిస్తున్నప్పుడు నేను మాత్రం ఎందుకు చనిపోవాలనుకుంటున్నాను? ఒక ఏనుగు బతకాలంటే చెరుకు తోటే కావాలి, కానీ చీమ బ్రతకాలంటే ఒక చెరక ముక్క సరిపోతుంది కదా. చెత్త బుట్టి ఆ అమ్మాయి జీవితం అంటే ఏమిటి అని అర్థం చేసింది. మనిషిని పుట్టిన తర్వాత ఏదో ఒక రోజు పుడతాం, ఏదో ఒక రోజు మరణిస్తాం. కానీ బ్రతుకుండాలి అంటే ప్రాబ్లమ్స్ అనేది ఏదో ఒక సిచ్యువేషన్లో మనిషికి వచ్చే వస్తుంది. ప్రాబ్లం లేని మనుషులు అనేది ఉండనే ఉండరు. మనం ఈ ప్రపంచంలో బ్రతకాలంటే ప్రతి ఒక్కటి ఫేస్ చేయాలి. చావు వచ్చినప్పుడు చద్దాం, ఇప్పుడు బ్రతకడం స్టార్ట్ చేద్దామని అమ్మాయి మళ్ళీ తన జీవితం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసింది. ఎవరి సపోర్ట్ లేకుండా ఒంటరిగా బ్రతకడం నేర్చుకుంది. కాషాకులో మన్ను అనేది చాలా తక్కువగా ఉంటుంది. One or two time wash చేస్తేనే సరిపోతుంది. ముందుగా వెల్లుల్లిపాయలు, ఆనియన్, ఎండుమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆకుకూర వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా తొందరగా కుక్ అవుతుంది.
సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచుకోవాలి. మీకు నచ్చితే చిన్న చిన్నదిగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆకుకూర కుక్ అయిన తర్వాత మనకి ఈ వాటర్ అవసరం లేదు. ఈ వాటర్ని నేను పప్పు గిన్నెలో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అన్నీ మనకి కంప్లీట్గా పోయిన తర్వాత ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు బాగా కలిపి వాటర్ అంతా పోయిన తర్వాత ఆకుకూర ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫైనల్గా కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొబ్బరి మిక్సీలో వేసుకుంటాను. కొబ్బరి తురుము వేసి ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఆకు తాలింపు అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. నేను ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాను, ఎక్కువ మసాలా అదేమి యూజ్ చేయకుండా. చాలా సింపుల్గా తినడం వలన మనకి హెల్తీ అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మా ఇంట్లో కంపల్సరీగా డైలీ రైస్ అనేది ఉంటుంది. అది morning కానీ ఈవినింగ్ కానీ ఎలాంటి స్పెషల్ చేసినా కూడా రైస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. వైట్ రైస్, వెల్లుల్లి సాంబార్, ఆకు తాలింపుతో నా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేశాను. మా ఇంట్లో ఎంత పని ఉన్నా కూడా టెన్ ఓ క్లాక్ అంతా విలేజెస్లో కంప్లీట్ చేసేస్తారు. కానీ బెంగళూరులో morning నుంచి ఈవినింగ్ వరకు పని అనేది కంపల్సరీగా ఉంటుంది. మా మమ్మీ టైలర్ అని చెప్పాను కదా, వాళ్ళ కస్టమర్కి బ్లౌజ్ ఇవ్వాలని చెప్పి అన్ని పనులు మార్నింగే చకచకా కంప్లీట్ చేసుకొని మిషన్ పైన కూర్చుంటారు. సండే రోజు ఒక ఫంక్షన్ ఉంది. ఫంక్షన్కి వెళ్ళడానికి బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నారు. మీకు cutting and stitching full videos కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది మా మమ్మీ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు రౌండ్ నెక్ అలాగే మోచేతుల వరకు ఎల్బో హ్యాండ్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటారు. కస్టమర్ బ్లౌజ్ అయితే వాళ్ళకి ఏ విధంగా కావాలో, ట్రెండింగ్ డిజైన్ కావాలంటే ట్రెండింగ్ డిజైన్లో స్టిచ్ చేయిస్తారు. సింపుల్ డిజైన్లో కావాలంటే సింపుల్, యారీ వర్క్ కావాలంటే వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా స్టిచ్ చేసి ఇస్తారు. మీరు రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలుసుంటుంది, ఈ శారీ ఆల్రెడీ నేను ఒకసారి కట్టుకున్నాను. ప్లెయిన్ శారీ ఒక బ్లౌజ్ పెట్టుకొని మనము ఎన్ని శారీస్ అయినా కట్టుకోవచ్చు అని చెప్పి కొన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. సో ఆ రోజు నేను ఈ శారీ అనేది కట్టుకున్నాను. కానీ ప్లెయిన్ శారీ నా దగ్గర ఎక్కువగా ఉంది అని చెప్పి మా మమ్మీకి నేను ఈ శారీ నువ్వే స్టిచ్ చేసుకో అని చెప్పి చేశాను. ఈ శారీ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చాలా వైరల్ అయిన శారీ. చాలామంది కట్టుకొని రీల్స్ అనేది చేస్తున్నారు. ఇది చాలా ప్లెయిన్గా ఉంటుంది, పిస్తా అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది ఈ శారీ. కంప్లీట్ లుక్ నేను ఫైనల్గా చూపిస్తాను.
శారీ వచ్చి బయటే తీసుకున్నారు. ఊర్లో కొంతమంది సేల్ చేయడానికి వస్తారు తీసుకొని శారీస్, డ్రెస్సెస్. సో అలాంటి వారి దగ్గర మా మమ్మీ నైన్ హండ్రెడ్ పెట్టి ఈ శారీ అనేది తీసుకున్నారు. ప్రైస్ ఆన్లైన్లో మనకి చాలా కొంతమంది తక్కువ రేట్ చెప్తున్నారు, కొంతమంది ఎక్కువ కూడా చెప్తున్నారు. మేము తీసుకున్న ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ ఈ శారీకి. మీషోలో దీని ప్రైస్ చెక్ చేస్తే సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ ఇలా చూపిస్తున్నారు. కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. బట్ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీ కట్టుకొని ఎండలో నడుచుకుంటూ వెళ్తే శారీ లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సండే morning ఒక ఫంక్షన్ ఉంది అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళడానికి మమ్మీ కట్టుకున్నారు. సేమ్ బ్యాంగిల్ మ్యాచింగ్గా వేసుకున్నారు. బ్లాక్ బీడ్స్ చైన్, అలాగే బ్లాక్ కలర్ వాచ్, సింపుల్గా రెడీ అయ్యారు. సింపుల్ ఫంక్షన్ కాబట్టి సింపుల్గా రెడీ అయ్యారు. దీపావళి రోజు నేను కట్టుకున్న శారీ ఎక్కడ కొన్నారు అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. నేను అది బెంగళూరులో రామ్మూర్తి నగర్లో తీసుకున్నాను. ఎప్పుడూ ఒకే ప్లేస్లో నేను షాపింగ్ అనేది చేయను. మా ఊర్లోనే కొంతమంది శారీస్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఇలాంటివి తీసుకొని వస్తూ ఉంటారు సేల్ చేయడానికి. వాళ్ళ దగ్గర ఎక్కువగా తీసుకుంటాము, లేదా హొసూరులో తీసుకుంటాం, లేదా బెంగళూరులో ఉంటే బెంగళూరులో పర్చేస్ చేసుకుంటాను. అది మా కంఫర్టబుల్ బట్టి ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా తక్కువగానే చేస్తాను. డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటేనే నాకు నచ్చుతుంది. వచ్చేటప్పుడు అలాగే పిజ్జా తీసుకువచ్చారు. అలాగే ఇది చికెన్ కాంబో. దీని పేరు అయితే నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేమ్ నేను తెలుసుకుంటాను. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Tata, bye bye.